జనరల్గా సినిమా టికెట్ ప్రైజెస్ అనేమో మామూలు గవర్నమెంట్ అనేది నిర్ణయించవచ్చు, డైరెక్ట్ పబ్లిక్తో రిలేషన్ కాబట్టి. ఇక సినిమా ఇండస్ట్రీలో రెమ్యునరేషన్లు, సినిమా బడ్జెట్లు, సినిమా పరంగా షేర్లు, సినిమా పరంగా ఇవన్నీ గవర్నమెంట్ పరిధిలో రాదు. For the first time Pawan Kalyan గారు సినిమా పరిశ్రమలోని ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు, నిర్మాతల మధ్య చర్చించుకోవాల్సినటువంటి లావాదేవీలు, ఆ పర్సంటేజ్లు ఈ గొడవలో వేలు పెట్టి పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం ద్వారా బెదిరించే కార్యక్రమం చేయడం యావత్ రాష్ట్రం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడిపోయింది. తెలంగాణ కూడా ఆశ్చర్యపోయారు. వాళ్ళు కూడా ఒకనొకరు వచ్చేసి ఫస్ట్ టైం ఆ నలుగురు ఆ నలుగురు మమ్మల్ని టార్గెట్ చేశారు ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అబ్బో ఆయన ఆఫీస్ ద్వారా ట్వీట్లు, స్వయాన మంత్రి గారు రావటం, ఇవన్నీ చూస్తే ఎవరికైనా కానీ గవర్నమెంట్ అనేది థియేటర్ దగ్గర ప్రైజెస్ ఈ కంట్రోల్ చేయగలదు, కానీ ఈ ఎగ్జిబిటర్లు లేకపోతే నిర్మాతలు లేకపోతే డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళ మధ్య పంపకాలు, వాళ్ళ దగ్గర షేర్లు మీకేం సంబంధం సార్ అని చెప్పి క్లియర్ కట్గా మనం ఇక్కడ అడగాల్సిన బాధ్యత అయితే పవన్ కళ్యాణ్ గారిని అయితే ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఈ ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు, నిర్మాతల విషయాలు ఏలు పెట్టల. కేవలం ఈ టికెట్ ప్రైజెస్ అనేది గవర్నమెంట్ అండర్టేకింగ్లో అండర్ కంట్రోల్లో ఉండాలి అని చెప్పి ఆ కేవలం ఆ ఒక్క విషయం మీద జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంది. దానికి ఓ రాదంతా మా సినిమా వల్ల మీరెందుకు టార్గెట్ చేస్తారు, సినిమా వాళ్ళకి ఏం సంబంధం ఐదని మాట్లాడతారు. మరి ఈరోజు మీరు చేస్తున్న పని ఏంటి? అసలు మీరు చేస్తున్న యావత్ సినిమా పరిశ్రమ మొత్తం ఒక కుదుపు కుదుపేలా చేశారు కదా. మీ సొంత కక్ష సాధింపు కోసం సినిమా పరిశ్రమ చెందినటువంటి నిర్మాత సమస్యలు, ఎగ్జిబిటర్ సమస్యలు, వాళ్ళు ప్రైవేట్గా కూర్చొని మాట్లాడుకోవాల్సిన డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు లేకపోతే వాళ్ళు ప్రైవేట్గా కూర్చొని మాట్లాడుకోవాల్సిన దాంట్లో కూడా వేలు పెట్టి కంపు కంపు చేశారంటే ఇంకా ఈ రాష్ట్రం ప్రజాస్వామ్యం ఏ రకంగా ఉంది? ఈ ప్రజాస్వామిక దేశంలో మీకు అన్యాయం జరుగుతుందయ్యా అనిపిస్తే నిరసన తెలిపే కార్యక్రమం ఎవరైనా చేయొచ్చు. ఏప్రిల్ 19 నాడు థియేటర్లు బంద్ చేయబోతున్నాం జూన్ 1వ తారీఖు నుంచి అని చెప్పి జనసేన పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడు ఓ స్టేట్మెంట్ ఇస్తే దాన్ని పూర్తి స్థాయిలో రాష్ట్రం రెండు రాష్ట్రాల వరకు వెళ్తే పవన్ కళ్యాణ్ గారు నా హరహర వీరమల్లుకు దెబ్బేస్తున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఇన్వాల్వ్ అయిపోయి పూర్తి స్థాయిలో ఏ రకంగా చేశారో మనం చూసాం. రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, రిటర్న్ గిఫ్ట్ అనేది పూర్తి స్థాయిలో థియేటర్ల దగ్గర పారిశుద్ధ కార్యక్రమం ఎలా ఉందో చూస్తాను, కార్లు లేకపోతే బైక్స్, సైకిల్స్ ఇవన్నీ ఈ స్టాండ్ల దగ్గర కంట్రోల్ చేస్తాను, టికెట్ హైక్స్ విషయంలో ఏదేం మాట్లాడాల్సి ఉంటే ఇంక సంఘాల ద్వారా రావాల్సిందే, ఇది మీకు రిటర్న్ గిఫ్ట్, మీరు బాగా నాకు నేర్పించారు, ఇట్లా వాళ్ళ మీద బెదిరించే ధోరణిలో వెళ్ళిపోయారు పవన్ కళ్యాణ్ గారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో మీకు ఏం కావాలన్నా, మీకు ఏం చేయాలి, మీకు ల్యాండ్స్ ఇస్తానన్నా, రండి అన్నా, ఇక్కడికి వచ్చి మీరు చేసుకోండి అన్నా, మీరు బాగా మాకు ఉపాధి కల్పించండి ఐదని జగన్మోహన్ రెడ్డి గారు అడగటం జరిగింది. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అడిగే సమస్య తీసి దేవుడు ఎరుగు, ఏమైందయ్యా, ఎందుకు థియేటర్లు బంద్ చేస్తున్నారనే సమస్య అడగకుండా పూర్తి స్థాయిలో వాళ్ళు నిరసన చేస్తారా, ఓకే మిమ్మల్ని ఇప్పటి నుంచి బెదిరిస్తాను, ఎవరిని అడిగి నిరసన చేస్తున్నారు ఐదు అని చెప్పి ఒక్కసారి వాళ్ళని బెదిరించే ధోరణిలో వెళ్ళిపోయారు చూడండి. ఇక్కడ ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఇదే ఇష్యూ తెలంగాణలో 2024 మే 21 నాడు ఇష్యూ వచ్చింది. సేమ్ ఎగ్జిబ్యూటర్లకి, డిస్ట్రిబ్యూటర్లకి, నిర్మాతల మధ్య పంపకాల మధ్య వీళ్ళందరూ సంఘంలో కూర్చొని ఎవరైతే తెలంగాణలో అత్యధిక థియేటర్లో అత్యధికంగా ఫిలిం ప్రొడ్యూస్ చేసే వ్యక్తులందరూ నాడు 2021, 2024 మే 21 నాడు వాళ్ళందరూ కూర్చొని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏది ప్రెసిడెంట్ విజేందర్ రెడ్డి సమక్షాన, తర్వాత బాలగోవిందరావు సెక్రటరీ ఆయన సమక్షాన కూర్చొని ఏది తెలంగాణ స్టేట్ ఫిలిమ్స్ ఛాంబర్ ఆఫ్ కామర్స్కు లేఖ ఒకటి రాసింది. అది ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుంది. తెలంగాణలో ఉన్నంత స్వేచ్ఛ ఆంధ్రాలో ఎందుకు లేదు? ఇది పర్సనల్గా ఎగ్జిబిటర్లు, నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు కూర్చొని మాట్లాడుకోవాల్సిన సమస్యలో ప్రభుత్వం ఎందుకు ఏలు పెట్టింది? ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి కుట్రే. పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయి అవగాహన రాహిత్యమా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు నా సినిమా వచ్చే టైంలో ఆపుతారనే కుట్ర, లేకపోతే ఎలా చేశారు? బెదిరింపు ఓ రకంగా. స్వయంగా ఇప్పుడు జనసేన నాయకుని కూడా పూర్తి స్థాయిలో సస్పెండ్ చేశారంటే ఈ ఇష్యూ అసలు ఏమీ లేని ఇష్యూలో కూడా ఆయన సస్పెండ్ చేశారు. ఆయన్ని మా ఇండస్ట్రీ అంటే మేము నష్టపోతున్నాం మహాప్రభు అని బాగా చెప్పినందుకు ఆయనకి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే సస్పెండ్ చేయడం, సినిమా వాళ్ళని బెదిరించడం, ఇవన్నీ చేశారు. అప్పుడు ఈ దిల్ రాజు గారి ప్రొడక్షన్ ఎస్విసి సినిమా వాళ్ళు శిరీష్ రెడ్డి గారు, ఆయన తమ్ముడు గారు పాల్గొన్నారు, సునీల్ నారంగ్ గారు పాల్గొన్నారు, శ్రీధర్ గారు పాల్గొన్నారు, వాసుదేవ్ చౌదరి గారు అంట, విమల్ థియేటర్ సిరిసిల్ల ఆయన పాల్గొన్నారు, విజేందర్ రెడ్డి గారు, ఇట్లా బాలగోవిందరాజు అని, తర్వాత జగదీశ్వరరావు అని, తర్వాత నరేందర్ రెడ్డి అంట, తర్వాత ఎండి సిరాజ్ అహ్మద్ గారు అంట, తర్వాత ఎం భార్గవ్ రెడ్డి అంట, తర్వాత కె అనుపమ్ రెడ్డి అంట. మొత్తం వచ్చేసి 11 మంది కూర్చొని 30 కోట్లు పైబడి ఏదైతే నైజాం హక్కులు కొన్న, డిస్ట్రిబ్యూషన్ కొన్న సినిమాకి మొదటి వారం 75% డిస్ట్రిబ్యూటర్, 20% ఎగ్జిబ్యూటర్కి షేర్ ఇస్తాము. తర్వాత రెండో వారం వచ్చి 55% ఏదైతే రెండో వారం వస్తే 50% డిస్ట్రిబ్యూటర్, తర్వాత 40% ఎగ్జిబ్యూటర్, మూడో వారం వచ్చేసి 40% డిస్ట్రిబ్యూటర్, 60% ఎగ్జిబ్యూటర్, నాలుగో వారం వచ్చి 30% డిస్ట్రిబ్యూటర్, 70% ఎగ్జిబ్యూటర్ అని ఇది ఫస్ట్ ఒక తీసుకున్నారు. తర్వాత చిన్న సినిమా ఏదైతే 10 కోట్ల నుంచి 30 కోట్లకు వెళ్ళే బడ్జెట్లోనేమో 60% మొదటి వారం డిస్ట్రిబ్యూటర్, తర్వాత 40% ఇలా వీళ్ళు షేర్లు పంచుకునేది. తర్వాత వచ్చేసి రెండో వారం 50% డిస్ట్రిబ్యూటర్, 50% ఎగ్జిబ్యూటర్, మూడో వారం వచ్చి 40% డిస్ట్రిబ్యూటర్, 60% ఎగ్జిబ్యూటర్, నాలుగో వారం 30% డిస్ట్రిబ్యూటర్, 70% ఎగ్జిబ్యూటర్. తర్వాత మూడో కండిషన్ వీళ్ళు పెట్టుకుంది అంటే ఇది అప్రూవ్ చేసుకుని పూర్తి స్థాయిలో థియేటర్ పరిరక్షణ చేసుకోవడం కార్యక్రమం ఇది. మన దగ్గర అటువంటి చర్యలు తీసుకోకుండా చేశారు పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో. ఇక మూడో వారం వచ్చేసి 50% డిస్ట్రిబ్యూటర్, 50% ఎగ్జిబ్యూటర్. తర్వాత వచ్చేసి రెండో వారం వచ్చేసి అంటే మూడో కండిషన్ 10 కోట్లు ఫిలిం 10 కోట్ల లోపు అయితే మొదటి వారం 50 కోట్లు డిస్ట్రిబ్యూటర్, 50 కోట్లు ఎగ్జిబ్యూటర్, రెండో వారం 40 కోట్లు డిస్ట్రిబ్యూటర్, 60 కోట్లు ఎగ్జిబ్యూటర్, మూడో వారం వచ్చి 30 కోట్లు డిస్ట్రిబ్యూటర్, 70 కోట్లు ఎగ్జిబ్యూటర్. ఇది వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం. గమనిక వీళ్ళు పెట్టి మళ్ళీ కండిషన్ ఏం పెట్టారంటే పెద్ద మరియు మీడియం సినిమాలకు గాను 2% నెగోషియేషన్ అంగీకరించబడింది. అనగా 73% డిస్ట్రిబ్యూటర్, 20% ఎగ్జిబ్యూటర్ ఎక్స్ట్రా. పైన పేర్కొన్న విధానంలో జూలై 1, 2024 నుంచి అమల్లోకి మేము తీసుకున్న నిర్ణయం రాబోతుందని వీళ్ళు క్లియర్ కట్గా రాసుకుని లేక ఇదే ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్లో ఎందుకు కల్పించలేకపోయారు? ఆంధ్రప్రదేశ్లో కూడా పబ్లిక్గా వీళ్ళే ఎగ్జిబిటర్లు, థియేటర్ ఓనర్లు వీళ్ళు కూర్చోవాల్సిన పరిస్థితి నుంచి ప్రభుత్వం ఎందుకు ఏలుపెట్టింది?
ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కుట్రే కదా. జనసేన నాయకుడు చేశారు. ఫస్ట్ ఏమో ఆ నలుగురు అన్నారు, తీరా జనసేన నాయకుడు ద్వారా ఇది వచ్చింది. అంటే ఏ కాడికి కూడా మీరు ప్రమోషన్ కార్యక్రమాలు చేసుకోవడానికేనా? ఏ కాడికి కూడా?